రండమ్మా, ఆగండి ఆగండి. ఏంది నాయన దగ్గరకు పోయి ఏం చేస్తావు?
వాళ్ళ నాన్నేం చెప్తాడో వినాలి కదా.
ఏం చెప్తాడు నాన్న?
చెప్తాడు, బుద్ధి చెప్తాడా మరి ఏం చెప్తాడో వినాలి కదా.
నీ బిడ్డను వాడుకుండు కదమ్మా, పోయి నీ బిడ్డను వాడుకుండు కదా పోలీస్ స్టేషన్లో పోయి 20 రోజుల దాకా ఏం వీకినో అంటాడు.
ముందు ముందు తండ్రి కొడుకును చక్కగా పెంచలేదు, చక్కగా పెంచుకో అని చెప్తా.
ఏం చేసినావు? నువ్వు నీ బిడ్డని ఎవరు పడితే ఆడు ఓయోలో పోమని పెంచినావా? ఏంది ఓయో?
ఏ ఓ ఒక డ్రెస్ చేంజ్ చేసుకుందామని వెళ్ళిన, తర్వాత ఫిజికల్ మూవ్ అయ్యాను,
ఏమైంది తర్వాత? ఎవరు నువ్వు మూవ్ అయినావా ఆయన మూవ్ అయినా?
ఇద్దరం మూవ్ అయ్యాను.
డ్రెస్ ఎందుకు చేంజ్ చేసుకున్నావు?
పీరియడ్స్ ఉన్నాయని డ్రెస్ చేంజ్.
పీరియడ్స్లో ఫిజికల్గా ఎట్లా మూవ్ అయినావు? నాటకాలు ఆడుతున్నావా? ఎవరిని పిచ్చిదాన్ని చేస్తావు ఈడ? ఎవరిని చేస్తావు పిచ్చిదాన్ని? నిజంగా చెప్పు, ఆయన నిన్ను లవ్ చేసి. అరే నువ్వు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయి, డాక్టర్కి లవ్ చేయి.
లేదక్క లేదక్క, సారీ అక్క, సారీ అక్క, సారీ అక్క,
ఏ నువ్వు కాళ్ళు
ఆమె కాళ్ళ మీద ఎందుకు పడతావు?
సారీ అక్క,
వేళ్ళు కాదు,
ఫాల్తు ముఖం
నేను
ఏం సారీ?
జన తాపక మాట
సారీ అక్క, నేను ఇంక
నువ్వు కాళ్ళు పట్టుకునే కాదు, ఏం సారీ?
మాట్లాడుతున్నావు.
సారీ అక్క, నేను ఇంక చేయను అక్క, ఇప్పటి నుంచి చేయను అక్క,
ఏం సారీ? ఏం సారీ?
ఎందుకు అట్లా చేస్తున్నావు?
నువ్వు సారీలు గీరీలు లేవు.
ఆమె కాళ్ళ మీద ఎందుకు పడుతున్నావు?
సారీ అక్క, నేను సారీ అక్క.
నీకేమైనా బుద్ధి ఉందా?
వచ్చి కాల్ వస్తుందా, మాట్లాడండి.
హలో, వచ్చిరా? Third floor right రండి. సరే సరే.
వాళ్ళు వచ్చిన తర్వాత నార్మల్గా వీడియో పెట్టు, ఏమైతే చూద్దాం, మాట్లాడతాం. ఎవరంటే మా ఫ్రెండ్ అని చెప్పు. నేను తీస్తాను, కూర్చో, ఇక్కడ కూర్చో.
అంటే ఫోన్
రండమ్మా, ఆగండి ఆగండి. ఏంది ఏంది? ఆగండి ఆగండి అమ్మా, అమ్మా ఆగండి, ఫస్ట్ ఆగండి.
ఆంటీ ఏమైంది ఆంటీ?
ఎందుకట్లా మీద పడుతున్నావు?
20 రోజుల్లోనే దొరకడం లేదు. నా బిడ్డని ఖరాబ్ చేసిండు.
ఎందుకమ్మా అంత సీరియస్ అవుతారు? ఎందుకు?
మీకేం తెలుసమ్మా? నువ్వెవరమ్మా?
నేను అమ్మ నేను ఎవరో పక్కన పెట్టు, నేను మాట్లాడుతున్నా కదా, ఏమైంది?
నువ్వేమన్నా నీకు అవసరం లేదమ్మా, నీకు అవసరం లేదమ్మా.
ఎందుకంత సీరియస్? అమ్మ ఆగండి, ఎందుకట్లా?
ఆగిన నీకేం తెలుసమ్మా మా బాధ?
ఎందుకు ఏం బాధ? మాట్లాడడానికి వచ్చింది కదా.
నీకేం తెలుసమ్మా?
ఆగండి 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 ఆగండి,
నీకేం తెలుసమ్మా?
అరే ఏం చేస్తారు?
నీకేం తెలుసమ్మా?
ఆగండి.
నేనేం చేసిన ఆంటీ?
మా బాధ నీకేం తెలుసమ్మా?
నాతో తిరిగిండు అక్క, నాతో తిరిగిండు.
ఏం చేసిండే నేనే?
తిరిగిందా? తిరిగి ఆగండి, తిరిగిండో లేదో చూడాలి.
ఆగినా మా బాధ మాకున్నది, మీకేం తెలుసమ్మా?
అమ్మ నీ బాధ ఉంటుంది, లేదంటే జర ఆగు, మాట్లాడడానికి పిలిచింది.
అప్పటి నుంచి ఫోన్లు చేస్తలేదు, ఏం చేస్తలేదు అక్క.
ఆగు, ఆగండి, ఆగు ఆగు ఆగు, నువ్వు ఫస్ట్ కూర్చోండి, అక్కడ జరగన్నా, కూర్చో, నువ్వు కూర్చో, మాట్లాడదాం, కూర్చో.
అరే
మీకేం తెలుసమ్మా?
అమ్మ కూర్చో, అమ్మ మాట్లాడదాం, కూర్చో. నువ్వు ఏం తెలుసు? ఏం తెలుసు చెప్తే తెలుస్తుంది ఏదైనా. కొట్టడమేనా?
ఏమైంది చెప్పు, నువ్వు చెప్పు, నాకేం తెలియదు, నువ్వు చెప్పు ఏమైందో.
ఆ అమ్మాయిని వాడుకున్నాడమ్మా, మీకేం తెలుసమ్మా?
ఏం వాడుకుండు? ఏం వాడుకుండు?
మా బాధలు మాకుండా నీకేం తెలుసమ్మా?
ఏం వాడుకున్నా?
అవునక్క, తిరిగిండక్క నాతో.
నువ్వెవరమ్మా అడగడానికి మధ్యలో?
నీ ఫోన్లు లేవేం లేవు ఈ మధ్య, మెసేజ్ కూడా చేయట్లేదు నాకు.
నువ్వెవరమ్మా అడగడానికి?
ఏం వాడుకున్నా నిన్ను అంతగానో? ఏం ప్రూఫ్స్ ఉన్నాయి నీ దగ్గర?
నా దగ్గర ఉన్నాయి అక్క.
చూపి, ఉంటే చూపి.
నా దగ్గర ఫోన్ తిరిగిండు, బైక్స్ మీద తిరిగిండు, పార్కులకు వెళ్ళినాము, పబ్బులకు వెళ్ళినాము.
ఆయన వెళ్ళిండు, ఆయన మొగోడు, నీవు ఆడతాను, నీకు సిగ్గులేదా?
లవ్ చేసుకున్నాము, ఇద్దరం కలిసి 3 ఇయర్స్ చేసుకున్నాము.
ఎన్ని సంవత్సరాలు చేసిండు లవ్? సిగ్గుండాలి. 3 ఇయర్స్ నువ్వు వాళ్ళ దాంట్లో జాయిన్ అయ్యే 2 ఇయర్స్ అయితలేవు, 3 ఇయర్స్ ఇంకా. నీ బయోడేటా అంతా బయటకు తీసావు, మా పిలిచినాం నిన్ను వీడికి, అర్థమవుతుందా?
చేసుకున్నాం అక్క, మేము తిరిగినాం అక్క.
తల్లి కూతురు నాటకాలు ఆడుతురా.
నీకేం తెలుసమ్మా మా బాధ?
లేదక్క, తిరిగినాం.
ఏం తెలుసు అని మాట్లాడతావు?
మా బాధ మీకేం తెలుసు? అంటే ఏంటన్నట్టు
ఇప్పుడు నువ్వు ప్రెగ్నెన్సీ ఉన్నావా?
అవును, ప్రెగ్నెన్సీ అవునా.
ఉన్నావు కదా, ఎన్నో నెల?
ఇప్పుడు నాకు 3rd month.
Third month. నీ తీరుస్తా. ఏం తెలుసు? సరే చెప్పు, నాకు తెలియదు, నువ్వు చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
అంటే మాయ మాటలు చెప్పి ఇది చేసిండు అంటే అతన్ని తప్పు, ఇట్లా అట్లా నేను పెళ్లి చేసుకుంటా అట్లా ఇట్లా అని చెప్పినాక విన్నది ఆమె.
ఏం చేసిండు? సరే ఇప్పుడు వేరే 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 మొగోడు ఉంటాడు, అట్లనే మాయమాటలు చెప్తాడు, నేను పెళ్లి చేసుకుంటా, నిన్ను లవ్ చేస్తాను, పోతుందా నీ బిడ్డ ఓయోలకు?
ఏం చేస్తారు ఇంకా?
అట్లా ఇయ్యలేదు అక్క నాకు, అట్లా ఇయ్యలేదు.
ఆమెను నమ్మించి మోసం చేసిండు,
నమ్మకం ఇచ్చిండు.
ఏమి ఇవ్వలేదు. ఏం నమ్మకం ఇచ్చిండు?
నేనా?
పెళ్లి చేసుకుంటా,
ఏంది ఇలా మాట్లాడుతున్నారు మీరు ఇప్పుడు?
పెళ్లి చేసుకుంటాను నమ్మకం ఇచ్చిండు అక్క.
వాడుకున్నాడు.
నేను ఫ్రెండ్ అనే చెప్పిన, నేను టచ్ కూడా చేయలేను.
అవసరం ఉండే గినక తిరుగుతున్నాడు,
నువ్వు అలాగ అడ్డం తిరిగి మాట్లాడుతూ మీరు కూడా
లేదక్క, ఇచ్చిండక్క,
అవసరం ఉండే గినక.
ఆ రోజు ఏం చెప్పారు?
నమ్మకం ఇచ్చిండక్క.
ఏం చెప్పారు?
అబద్ధాలు ఆడుతున్నాడు, అక్క.
ఏం చెప్పారు? ఎందుకు ఆ రోజు ఏం చెప్పారు మీరు?
చీప్ నీకు చీప్ అయిపోయినా?
ఏం చెప్పారు?
ఎందుకు అట్లా
ఏం
నా కూతురు
ఎగబడుతున్నావు?
చెప్పినా?
జాబ్ చూడండి
ఆగండి,
అంత చీప్
సార్ అంటేనే కదా ఆ రోజు జాబ్ చూసిన.
ఫస్ట్ ఆగు.
కనిపిస్తున్నామా మీకు?
అమ్మ నేను చీపు గీపు అని ఎవ్వడు అంటలేదు.
నమ్మకం ఇచ్చిండు అక్క, నమ్మకం ఇచ్చిండు,
నువ్వు ఎందుకు కొట్టనీకి లేస్తున్నావు?
ఆ రోజు జాబ్ చూడండి అనే కదా మీరు
నమ్మకం ఇచ్చిండు, మరి
ఏం
చూసింది. నేను
నీకేం తెలుసు?
నమ్మకం ఇచ్చిండు?
ఇచ్చిండు, నమ్మకం ఇచ్చిండు, పెళ్లి
వాడుకున్నప్పుడు
ఎవరు
చేసుకుంటాను నమ్మకం ఇచ్చిండు.
కనిపించలే,
వాడుకున్నారమ్మా అలా మాట్లాడుతున్నావు? ఆ రోజు జాబ్ చూడిన పరిస్థితి బాగాలేదంటే నీ కూతురు ఇంటర్ చదివినా ఫెయిల్ అయినా కూడా నేను జాబ్ వేయించిన మా డాడీకి తెలియకుండా.
లేదక్క, ఇద్దరం రిలేషన్ లో ఉంటేనే అట్లా తిరిగినాం అక్క బయట.
నేను పర్సనల్ టార్చర్ చేస్తున్నారు ఇప్పుడు మీరు.
రిలేషన్లు ఉన్నావు, ఆగన, రిలేషన్లు ఉన్నావు.
ఇంకొకసారి టచ్ కూడా చేయలేదు, మీరు ప్రెగ్నెన్సీ అని మాట్లాడుతున్నారు.
సరే ఇప్పుడు రిలేషన్లు ఉన్నావు,
అబద్ధం ఏం చెప్పదు,
అవును,
ఇప్పుడు
ఎవరు అబద్ధం
అట్లా అబద్ధం చెప్పదు.
ప్రెగ్నెన్సీ.
చెప్తున్నారు?
ఒక్కరినే ప్రేమిస్తే అంతమందితో ఇది కాదు. నువ్వు వాడుకున్నావు కాబట్టి అంత అబద్ధం చెప్పదు.
నేను ఆమెకు టచ్ కూడా
సరే నువ్వు
చెప్పవలసిన అవసరం లేదు.
చేయలేదు, టచ్ కూడా చేయలేదు.
వాడుకుంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ ఓనుంటివి.
పోతా, పోలీస్ స్టేషన్ పోతా.
ఇప్పుడు
పోతాం అక్క.
ఇప్పుడు పోకపోతే
ఇప్పుడు
వాళ్ళ డాడీ దగ్గరికి ఎందుకు పోతాను?
పోతాం, పోతా, వినకపోతే పోతాం.
నిన్ను వాడుకున్నా, నీ బిడ్డను వాడుకుండు, డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పోయి నా బిడ్డను వాడుకుండయ్యా అని చెప్పాలి.
ముందు వాళ్ళ నాన్నేం చెప్తాడో వినాలి కదా.
వాళ్ళ నాయన దగ్గరికి పోయి ఏం చేస్తావు? ఏం చెప్తాడు అన్న? నాన్న నీ బిడ్డను వాడుకుండు కదమ్మా, పోయి నీ బిడ్డను వాడుకుండు కదా పోలీస్ స్టేషన్ పోయి 20 రోజుల దాకా ఏం వీకినో అంటాడు.
చెప్తాడు, బుద్ధి చెప్తాడా మరి ఏం చెప్తాడో వినాలి కదా. ముందు ముందు తండ్రి కొడుకును చక్కగా పెంచలేదు, చక్కగా పెంచుకో అని చెప్తా.
ఏం చేసినావు? నువ్వు నీ బిడ్డని ఎవడు పడితే ఆడు ఓయోలోకి పోమని పెంచినావా?
ఇద్దరం రిలేషన్లో ఉన్నాం, పెళ్లి చేసుకుంటామని.
నే ఎందుకు మాట్లాడుతున్నావు అట్లా?
ఏ మళ్ళీ నువ్వు చెప్పుడే తప్పు. 3 ఇయర్స్ అన్నావు, 3 ఇయర్స్ ఏం లేదు ఆయన. మా అంటే 1.5 year 2 years, ఎన్ని ఇయర్స్ అన్నా జాబ్లో జాయిన్ అయ్యి
చేసింది అంతే, 1.5 year అన్న జాబ్ అంతే, 1.5 బియ్యారని
మీరేంటండి అటే అటే మాట్లాడుతున్నారు. మీకేం తెలుసు మా బాధ?
నాకు మీ మొత్తం బయట మొత్తం తీసిన చెప్తా.
ఏం తెలుసు?
మేము తిరిగినాం అక్క బాగా, పార్కులు అవి ఇవి బాగానే తిరిగినాం.
వెళ్ళింది ఒక్కసారి, అదే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను.
పెళ్లి చేసుకున్నాక ఒకటైన వాళ్ళు
ఆ రోజున ఒకసారి తీసుకెళ్ళాను. ఆ రోజున ఇంటికి కూడా తీసుకెళ్దామంటే వద్దని చెప్పాను నువ్వు. అది అప్పుడు మీరు ఆ రోజు
మరి
పెళ్లి చేసుకుంటా అది దాన్ని మాయ మాటలు చెప్పి చేసి నా బిడ్డను వల్ల వేసుకొని వాడుకున్నాడు కదా.
బాధపడుతున్నారంటే జాబ్ వేయించిన నేను అన్నాను అట్లా అన్నానా?
నా బిడ్డ జీవితం నాశనం చేసింది. ఇప్పుడు ఎట్లా చెప్పండి?
నీ బిడ్డ జీవితం నాశనం చేసినట్టు నీ బిడ్డ అమ్మ నన్ను వాడుకుంటూ ఓయోకి తీసుకుపోయి వాడుకుండా అని చెప్పింది. మరి సినిమాలకు సికాలకు తిరుగుతున్నప్పుడు చెప్పిందా? ఫోన్ చేసి బాగున్నావా?
అంటే అతను రమ్మన్నాడు, పెళ్లి చేసుకుంటాను అది ఇది చెప్పేసరికి కథ విన్నది.
కాదమ్మా ఓయోలో పోయినప్పుడు చెప్పింది నీ బిడ్డే. మరి సినిమాలో పోయినప్పుడు చెప్పిందా?
సినిమాలు కూడా
సినిమాలో పోయినప్పుడు చెప్పలే, నార్మల్గా ఫ్రెండ్తో బయటికి వస్తున్నా మమ్మీ అని చెప్పిన అంతే.
మరి అట్లనే ఓయోతో ఏదో డ్రెస్ మార్చుకొని పోయినావు అనుకోవచ్చు కదా.
సినిమాలు కూడా మీ అమ్మాయి ఫోన్ చేసి రమ్మంటే నాకు బాగాలే అంటేనే నేను వెళ్ళిన, వచ్చిన, తీసుకెళ్ళిన.
ఓయోకి నువ్వు తీసుకుపోయినావా ఆయన తీసుకొచ్చిందా?
రెండే రెండు సార్లు తీసుకెళ్ళిన, రెండోసారి
లేని వాళ్ళమంటే అంత
డ్రెస్ చేంజ్ చేసుకుందామని వెళ్ళినాం అక్క.
తీసుకోను నాకు అలా లేదు.
కనిపిస్తుంది. నీ ఇష్టం ఉన్నట్టు నువ్వు
ఆ రోజు కూడా చెప్పిన
ఆగండి ఆగండి, ఏంది ఓయో?
వాడుకొని
ఏ ఓయో ఒక డ్రెస్ చేంజ్ చేసుకుందామని వెళ్ళిన, తర్వాత ఫిజికల్ మూవ్ అయ్యాను,
ఏమైంది తర్వాత? ఎవరు నువ్వు మూవ్ అయినావా ఆయన మూవ్ అయినా?
ఇద్దరం మూవ్ అయ్యాను.
డ్రెస్ ఎందుకు చేంజ్ చేసుకున్నావు?
పీరియడ్స్ ఉన్నాయని డ్రెస్ చేంజ్
పీరియడ్స్లో ఫిజికల్గా ఎట్లా మూవ్ అయినావు? నాటకాలు ఆడుతున్నావా? ఎవరిని పిచ్చిదాన్ని చేస్తావు ఈడ? ఎవరిని చేస్తావు పిచ్చిదాన్ని?
మా అమాయకులను చూసి మీరు ఆట ఆడిస్తున్నారు.
ఏ ఆగు నోర్మి, ఆగు నోర్మీను.
ఏంటి ఏంటి?
పీరియడ్స్లో ఉండి ఫిజికల్గా అవుతుంది ఎవడు? ఎవరిని చేస్తావు ఈడ పిచ్చోళ్ళని? వాడిని చేయి, మమ్మల్ని కాదు. అర్థమవుతుందా?
ఇప్పుడు ఎట్లా నా బిడ్డ జీవితం ఎట్లా చెప్పండి?
పీరియడ్స్ ఉన్నప్పుడు జీవితంలో ఒక్కోసారి ఫిజికల్గా అయితే కడుపు వచ్చిందంట. పీరియడ్ తీస్తున్నావు అంట మీ బండాల.
ఆడపిల్ల అట్లా అబద్ధం ఆడదు. శీలాన్ని అట్లా ఇది చేసుకోదు, అట్లా అబద్ధం ఆడదు.
అమ్మా నువ్వు కూడా అర్థమే, సిగ్గుండాలి నీకు ఇంతనన్నా.
ఏంటిది?
కడుపుకు అన్నమే తింటున్నావు కదా. ఆడపిల్ల పీరియడ్స్లో ఉన్నప్పుడు ఫిజికల్గా అయితే కడుపు వస్తుందా? ఏ చెప్పింది నీకు అట్లా వస్తుందని? ఏ డాక్టర్ చెప్పిండు?
ఎందుకండి మీరు అట్లా మాట్లాడతారు?
ఏ డాక్టర్ చెప్పిండు నీకు? ఏ డాక్టర్ చెప్పిండు? నువ్వు ఫిజికల్గా ఉన్నావు కదా,
అబద్ధం ఆడవలసిన అవసరం లేదు.
ఉన్నా.
ఉన్నావు కదా. సరే ఇప్పుడు మా డాక్టర్ ఉండవు చూడు, నాకు తెలిసిన డాక్టర్ ఉండు, నాకు తెలిసిన లాయర్ ఉండు, పోదాం డాక్టర్ హాస్పిటల్లో పోయి చెక్ చేపిస్తా.
ఓకే పోదాం. చెక్ చెక్.
సిగ్గుండాలేముండా, పీరియడ్స్ నుండి ఫిజికల్గా అయితే ఈమె కడుపు వచ్చిందంట. చెప్పడానికి కొంచెం నీకన్నా సిగ్గుండాలి, మీ అమ్మకన్నా సిగ్గుండాలి.
ఎందుకండి మీకు అంత లోకం కనిపిస్తుందమ్మా?
ఏ ఎందుకు మాట్లాడమన్నా అమ్మా?
నోటికి ఎట్లా అట్లా మాట్లాడుతున్నారు? మేము చేసిన తప్పేంది?
ఇంకా ఆడపిల్ల అన్నప్పుడు నీతి నిపాయితో పెంచాలి. ఎవరు పడితే వాని మీదకి వచ్చి
ఆమె పద్ధతి ఉన్న మొగోడు ఇది చేసినాక ఏం చేస్తాము?
ఎవరిని పడితే అని మీదకి పోలే.
నేనేం నేను ఆ రోజు తీసుకెళ్ళింది ఒక్కసారి.
మాయ మాటలు చెప్పినాక ఏం చేస్తాము?
ఆ రోజు నువ్వంటేనే కదా డ్రెస్ చేయించుకుందామంటే వెళ్ళిన. ఆ రోజు 10 నిమిషాలు ఉన్నా, 10 నిమిషాలే, 10 నిమిషాలు.
ఆ రోజు వచ్చినావు అంత అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ నార్మల్ గా చేస్తున్నావు, అన్ని మాట్లాడుతున్నావే,
అది ఆ రోజు మీ అమ్మ కూడా
ఏ కొట్టకు, ఏ కొట్టకు, ఏ కొట్టకుండా
నార్మల్ మాట్లాడుతున్నావు,
ఇట్లానే ఉంది. ఆ
మాట్లాడు.
మాట్లాడుతున్నావు.
రోజు మీ అమ్మ అంటేనే ఆ రోజు ఇలా నా పరిస్థితి బాగాలేదని జాబ్ చేయించిన నేను.
నీకు ఇష్టమే లేకపో ఎందుకు వెంట పెట్టుకొని పోయినావు?
మీరు చేస్తున్నావు అట్లా ఎందుకు ఇట్లా చేస్తున్నారు మీరు?
కొట్టకుండా ఫస్ట్ దూరం ఉండండి.
ఇలా అడ్డం తిరుగుతున్నారు.
మా బాధ నీకేం తెలుసు?
మీకు డబ్బు కావాలని చెప్పండి.
కొట్ట మా డబ్బులు ఏం అవసరం లేదు,
డబ్బుకే
నాకు డబ్బులు ఏం అవసరం
మాకు వద్దు,
చేశారు నన్ను,
లేదు.
డబ్బులు లేకుండా మాకు
డబ్బుకే చేశారు.
డబ్బులు ఏం అవసరం మాకు.
అవసరం లేదు. నీకు బాగున్నాయని ఎగిరెగిరిపోతున్నావు నువ్వు.
మీ వల్ల నా ఫ్యామిలీ అంతా సఫర్ అవుతుంది. మీ అంటే ఆడవాళ్ళ వల్ల నా ఫ్యామిలీ అంతా సఫర్ అవుతుంది.
బాగున్నదని బాగా ఎగిరెగిరిపోతున్నావు.
ఎలా మీలాంటి ఆడవాళ్ళ వల్ల జీవితాలే నాశనం అయిపోతున్నాయి.
ఇంకా ఎంతమంది జీవితాలు నాశనం చేస్తున్నావు? ఇంకా నువ్వే నాశనం చేస్తున్నావు అందరినీ.
మీరు చేసింది ఏం లేదు, మీరు చేసినంత మీరు క్రియేట్ చేస్తున్నారు మొత్తం.
డబ్బు బాగున్నదని నాశనం చేస్తున్నావు నువ్వే అన్ని.
అప్పటికి నేను డిప్రెషన్లో ఉన్న మీ జాబ్ ఇప్పించాను టైంలో నేను నన్ను మొత్తం జీవితం అంతా నాశనం చేసినారు మళ్ళీ.
నువ్వు ఇంకా నా దగ్గర తిరుగుతా, ఫోన్ మెసేజ్ ఎందుకు చేయట్లేదు నాకు?
ఏది నువ్వు ఆ రోజు
నువ్వు ఫోన్
నువ్వు చేతెత్తకు, చేతెత్తకుండా మాట్లాడు.
ఓయు రూమ్ కా ఎందుకు మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేస్తున్నారు మీరు?
ఫోన్ మెసేజ్ ఎందుకు చేయట్లేదు?
మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేస్తున్నారు?
అవసరం వచ్చేసింది
చేతి ఎత్తకుండా మాట్లాడు, చేతి వెయ్యకుండా మాట్లాడండి.
చేతులు మాట్లాడండి కదా. నిజ నిజాలు వస్తాయి, నిజ నిజాలు వస్తాయి, వస్తే ఎవరు తప్పు చేశారో
మాకు ఉంది బాధలు, ఏం చేయమంటావు
ఆహా, నువ్వు ఫోన్ మెసేజ్ ఎందుకు చేయట్లేదు నాకు?
వస్తాయి.
చేతి వెయ్యకు,
ఏం చేస్తావు?
ఫోన్ ఎందుకు
ఎందుకు లేస్తున్నావు ఇప్పుడు? అంత మొన్నటిదాకా సైలెంట్గా ఉన్నా, ఏమి తెలియనట్టున్నావు.
ఫోన్ మెసేజ్ ఫోన్ మెసేజ్ ఎందుకు చేయట్లేదు నాకు?
సార్ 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 అని ఎంతో రిక్వెస్ట్గా మాట్లాడినావు.
మరి? ఇప్పుడు
ఇంత నిజ స్వరూపులా,
మాట్లాడినా
20 రోజుల నుండి ఎందుకు వస్తలేవు?
ఇంత నిజ స్వరూపులా
అప్పుడు
మరి ఇప్పుడు
ఇద్దరిలో
వాడుకున్న 20 రోజుల
రావట్లేదు మరి.
ఇంత నిజమా?
నుండి ఎందుకు వస్తలేవు?
ఇంత దారుణంగా ఉంటారా?
అప్పుడు ఫోన్ చేసేటప్పుడు మరి ఇప్పుడు ఫోన్ ఎందుకు చేయట్లేదు మరి?
ఫోన్ చేయవు, ఏము ఎక్కడ కలవవు, ఏం లేదు.
ఆ రోజున సార్ సార్ నా కూతురికి జాబ్ ఇప్పించండి, నా కూతురికి జాబ్ ఇప్పించండి సార్.
కెమెరా ఇలా మొక్కల మీద పెట్టు. నాటకాలు ఆడుతున్నారు అన్ని తల్లి పిల్లలు.
నువ్వేమో అమాయకురాలు నువ్వు, ఇద్దరు ఇప్పుడు ఏంటి నన్ను కొడతారా? కొడతాకొస్తున్నారు మొత్తం.
నువ్వు చేసిన
నువ్వు తిరిగినావు కదా నా దగ్గర.
ఏంటి ఎక్కడ ఎవరు ఆ రోజు నువ్వు చేసింది?
అయిపోయింది, నువ్వు చేసినావు తప్పు, నువ్వు తప్పు చేసినావు.
నువ్వు ఫోన్ చేసి నేను చేసింది నువ్వు.
నిన్ను కొట్టుడా, నేను
నువ్వు
ఆ రోజు 10
పోలీస్ స్టేషన్ పట్టిస్తా, నేను
తిరిగినావా లేదా?
నిమిషాలు డ్రెస్సులు మార్చు.
విడిచిపెట్టా, విడిచిపెట్టి నేను పోలీస్ స్టేషన్
అప్పటికి నేను అన్నా మీ ఇంటికి వెళ్దాం, మీ ఇంటికి వెళ్దాం అని అన్నా నేను.
నువ్వే కొట్టాలా?
అర్థమైందా?
నువ్వు ఎక్కువ
ఎందుకు కొట్టుకు
ఫస్ట్ జరుగు అన్న, జరుగు
మాట్లాడుతున్నావు ఈరోజు.
మాట్లాడకండి, కొట్టుకు మాట్లాడకండి.
జరుగు. ఎందుకు
కొట్టుడే మరి.
ఎందుకు
మా
ఫస్ట్ కూర్చో,
కొడుతురు?
బాధ మీకేం తెలుసు?
కూర్చో, నువ్వు కూర్చో.
ఎందుకు కొడుతురు?
మేము కూర్చోను.
నీకు పోలీస్ స్టేషన్ కదా, పోలీస్ స్టేషన్ నేను తీసుకోతా. నా అంతేకాకుండా నీ బిడ్డని డాక్టర్ చెకప్ కూడా నేను చేపిస్తాను. నాటకాలు ఆడుతుర్రా అమ్మా, నీకు
నాటకాలు ఏం ఆడతలేము మేము.
తిరిగిండు అక్క నా దగ్గర.
ఇంత తెలివి ఉండాలి. ఇప్పుడు నీ బిడ్డనే చెప్పింది నేను పీరియడ్స్లో ఉన్నా అప్పుడు ఓయోపోయినామని. ఎవడన్నా అప్పుడు ప్రెగ్నెన్సీ అవుతాడా?
ఏ ఆడపిల్ల అట్లా అబద్ధం చెప్పదు,
అప్పుడు నేను మీ ఇంటికి
అమ్మా ఇప్పుడు నీ బిడ్డ నోట్లకైనా చెప్పింది కదా, నీ బిడ్డ నోట్లకైనా చెప్పిందా లేదా?
అబద్ధం చెప్పదు. ప్రెగ్నెంట్ కాకపోతే ప్రెగ్నెంట్ అబద్ధం చెప్పదు.
ఇప్పుడు నువ్వేమన్నావు?
ఆమె తెలియదు, ఆమె తెలియదు, చిన్నపిల్ల, ఆమె తెలియదు, ఆమె తెలియదు, చిన్నపిల్ల,
ఆగు అంటే నీకు తెలిసి చెప్పిస్తున్నావు.
ఆ చిన్నపిల్ల అప్పుడు ఇద్దరు చిన్నపిల్లలా
ఆగా,
చిన్నపిల్ల.
కనిపిస్తున్నారమ్మా. ఇద్దరు చిన్నపిల్ల.
నీకు తెలిసి చెప్పిస్తున్నావు అనమాట.
ఆ రోజు నువ్వు జీవించి ఆమె జీవించింది. ఇప్పుడు నన్ను నాలాంటి టార్గెట్ చేసుకుంటే మీలాంటి లక్ష్యాలు అంతే.
అవసరం ఉన్నప్పుడు వాడుకున్నప్పుడు నువ్వు అవసరం లేదా నీ రామరాజ్యంగా తిరిగితే అయిపోద్ది అనుకున్నావా?
పెద్దోళ్ళు ఎవరు కనపడితే వాళ్ళు టార్గెట్ చేసుకుంటారు డబ్బు కోసం, డబ్బు కోసం.
నీ ఇష్టం ఉన్నట్టు తిరిగితే అయిపోద్ది అనుకున్నావా?
మరి
మళ్ళీ ఇంకో ఆమెను పెళ్లి
ఆ
బీచ్లలో ఒకసారి తిరిగిండు
చేసుకొని
రోజున సార్ సార్ అని రిక్వెస్ట్
కదా.
దర్జాగా ఉంటా అనుకుంటున్నావా?
చేసుకున్నారు.
ఈమె జీవితం ఏమైతుంది అనుకున్నావు?
సార్ సార్ ఇప్పుడు డైరెక్ట్ కొడుతున్నారు.
నిజంగా ఆ రోజు పీరియడ్స్లో ఉన్నావా?
ఉన్నా అక్క.
అప్పుడు ఫిజికల్గా నువ్వైనావా ఆయన అయినా?
ఇద్దరమైనాం అక్క.
ఇద్దరుగా అయినారు. దానివి కొట్టకుండా చెప్తున్నా, మళ్ళీ చెప్పు.
ఇద్దరం ఉన్నాం అక్క.
ఆడపిల్లవు ఫిజికల్గా ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అది నీ ఒక్కదాని మ్యాటర్ కాదు, నీ వల్ల 10 మంది ఆడవాళ్ళ సిగ్గు అవుతుంది, అర్థమవుతుందా? ఆడదానివి నువ్వు. వీడియో ముఖం మీద పెట్టి నాకు ఏంది పీరియడ్స్లు ఉన్నా ప్రెగ్నెన్సీ అప్పుడు కలిసి ప్రెగ్నెన్సీ చేసి కొంచెం తెలివి ఉందా? చదువుకున్నావా? నిజంగా చెప్పు, ఆయన నిన్ను లవ్ చేసి, అరే నువ్వు పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయి, డాక్టర్కి లవ్ చేయి.
లేదక్క, లేదక్క, సారీ అక్క,
ఏ
ఏ ఆమె కాళ్ళ మీద ఎందుకు
సారీ అక్క, సారీ అక్క,
నువ్వు కాళ్ళు
పడతావు?
సారీ అక్క.
వేళ్ళు కాదు,
కాలుతో ముఖం
నేను
ఏం సారీ నువ్వు
చాలా తాపకు మాట
నేను
కాళ్ళు పట్టుకునే కాదు.
మాట్లాడుతున్నావు.
ఏం సారీ?
సారీ అక్క, నేను ఇంక చేయను అక్క, ఇప్పటి నుంచి చేయను అక్క.
ఏం సారీ?
ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏం సారీ? నువ్వు సారీలు గీరీలు లేవు.
ఆమె కళ్ళ మీద పడుతున్నావు.
సారీ అక్క, నేను సారీ అక్క, అక్క
నీకేమైనా బుద్ధి ఉందా?
ఏ నువ్వు
ఏం
ప్లీజ్ అక్క, ప్లీజ్
రాగు, ఆగు
మాట్లాడుతున్నావే నువ్వు?
అక్క,
ఏం
ఆగు ఆగు
ప్లీజ్ అక్క, అర్థం
మాట్లాడుతున్నావు?
ఆగు ఆగు ఆగు.
చేసుకో అక్క, ప్లీజ్ ప్లీజ్ అక్క, ప్లీజ్ అక్క, ఇట్లా చేయను అక్క,
నువ్వు పక్క జరు ఫస్ట్, నువ్వు పక్క జరు. ఎందుకు సారీ? నువ్వు కాళ్ళ మీదకి ఫస్ట్. ఏ నువ్వు జరగడానికి జరు, నువ్వు లేవు, పైకి లేవు, పైకి
ఏంది నన్నే తిరుగుతున్నావు?
ఇక్కడ నుంచి చేయను అక్క, ప్లీజ్ అక్క.
లేవు, పైకి లేవు. ఏం సారీ? ఎందుకు సారీ?
ఇట్లా చేసినందుకు సారీ అక్క.
ఏం చేసినావు? నిజం చెప్తే నేను నిన్ను ఏమన్నా, నీకే నిజం చెప్పినావు అనుకో, నీకేం కావాలన్నా నేను చేపిస్తా.
ఇది
అది పైసా కానీ మనీ కోసం ఎవరు చేపించిరు?
మనీ కోసం అని నేను ఇట్లా చేసిన, మా మమ్మీ చేపించింది అక్క.
మీ మమ్మీ
ప్రతిదానికి నన్నే చెప్తున్నావు, ప్రతిదానికి నన్నే చెప్తున్నావు.
నువ్వు ఆడదానే, నీకు సిగ్గులేదా? నీది పరువు పోతుందంటే సిగ్గులేదా? పెయ్యి వదిలేస్తావా? ఏ మొగునికని దాడిచ్చి ఎవడంటే నన్నుతో వండుకున్నాను చెప్తావా?
లేదక్క,
గాలీజ్ ముఖం దానే తల్లి చెప్తే ఏదన్నా నమ్ముకుంటావా?
ఆమె చెప్పిందని మనీ కోసం అని చెప్పిందని పెద్దవాళ్ళు చెప్తారు కదా అక్క, ఇట్లాంటివని చేసిన అక్క.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం చెప్పింది మీ అమ్మ? ఆగు, ఏం చెప్పినావు మీ అమ్మ?
డబ్బులు ఉన్నాయి వానికి, షాప్స్ ఉన్నాయి, ఇట్లా చెయ్యి, వాడిని లవ్ చేసినట్టు చెయ్యి అని అంటే చేసిన.
అంటే నువ్వు లవ్ చేసినా అని చెప్పినావు, నువ్వు లవ్ చేసినా అని చెప్పినావు, నువ్వు లవ్ చేసినా అని చెప్పినావు, నా మీద తిరిగిస్తున్నావు.
ఏ షట్ ఫాల్తు ముఖం దానా. ఏంది ఇదేనా?
ఏమనుకుంటున్నావు? నన్ను చెప్తున్నావు?
ఆ పిల్ల మీద గుంజుగా ఇక్కడ చెప్పు, ఇదేనా బిడ్డకు చెప్పేది?
నేను లేదు, వాళ్ళిద్దరు లవర్స్, ఇద్దరు.
ఇదేనా
అతను లవ్ చేసింది, ఈమె అతన్ని లవ్ చేసింది.
బిడ్డకు లవ్ చెప్పేది ఇదేనా?
నేను చెప్పలే, నేను చెప్పలే, నేను చెప్పలే.
నువ్వు ఎవరిని లవ్ చేసినావు?
నేను లేదక్క, ఫస్ట్ ఇంకో ఆయన లవ్ చేసిన, ఆయన బ్రోకెన్ అయినాక ఈయన లవ్ చేసిన అక్క.
నిజంగా ఆయన లవ్ చేసినావా? ఆయన ఇప్పుడు ఆయన లవర్ నీతో ఉందా?
లేడక్క, బ్రోకెన్ అయిపోయింది అక్క,
ఏమైంది? బ్రోకెన్ అంటే బ్రేకప్ అయిపోయింది.
బ్రేకప్ అయిపోయింది.
ఎందుకు బ్రేకప్ అయిపోయింది?
ఇంకేదో గొడవల వల్ల ఈయన తను లవ్లో ఉన్నా అని ఇంకా ఆయన వదిలేసిన.
ఈయనను ఎందుకు లవ్ చేసినావు?
డబ్బుల కోసం అక్క, మా మమ్మీ లవ్ చేయమని.
ఎవరు లవ్ చేయమన్నారు? సరే మీ మమ్మీ పోయి ఓ 10 మందితో వండుకొని పైసలు తీసుకురా అంటే తీసుకొచ్చావా?
ప్రతిదానికి మమ్మీ మమ్మీ మమ్మీ.
లేదక్క, ఏదో మిస్టేక్ అయిపోయింది.
మరి ఎందుకు చేసినావు అట్లా? నువ్వు ఆడదానివే కదా, చదువుకున్నావా? ఏ దాకా చదువుకున్నావు?
చదువుకో, 10th చదివినక్క.
10th చదివినావు. మానం అంటే ఏందో నీకు తెలుసా?
తెలుసు అక్క.
మరి తెలిసినాక ఏంది ఇది? ఆడదాని అన్నప్పుడు ఇది బయటికి వచ్చినాక తుప్పు నన్ను ఫేస్ మీద ఉంచుతాడు ఎవడన్నా. ఇది వీడియో తీసి అట్లనే ఫేస్తో పెట్టనా?
వద్దక్క, వద్దక్క,
ఈ పిల్ల ఫేస్ పెట్టు అట్లనే, ఎడిటర్కి చెప్పు ఈ పిల్ల ఫేస్ అస్సలు కట్ చేయకమని చెప్పి.
వద్దక్క, వద్దక్క.
నువ్వేంది నీకు సిగ్గులేదా? ఏముండా ఆడదానివా గాడదానివా? ఆ పిల్లని చక్కగా మొగుడికే కన్నావా ఇంకోటి కన్నా?
నేను చెప్పలే, నేను చెప్పలే అన్ని అబద్ధాలు చెప్తున్నావు.
ఏ నోరు మీ ఫాల్తు మొక్కన్నా, ఏ మాట్లాడ ఒక తల్లి అని ఇంత గలీజ్.
ప్రేమించిండు, వెంట పడ్డాడు, వెంట పడ్డాడు, వెంట పడ్డాడు, ఆమె కావాలని వెంట తిరిగిండు, వెంట తిరిగిండు.
ఏ దీన్ని ఫస్ట్ బయటికి నొక్కండి, నడు బయటికి నడు. నువ్వు ఇలాంటి తల్లి వేస్ట్ ఉండని ఎప్పుడు చూడలే నేను.
అదే లేనోళ్ళ మీద అంత, లేనోళ్ళ మీద అంత లోకువా, లోకువా.
నువ్వు తల్లి అని చెప్పుకో, నాకు పళ్ళు రాలితే ఇంకొకసారి అర్థమవుతుందా? తల్లి అన్నప్పుడు పిల్లలను ఎట్లా పెంచాలి అన్న? ఇప్పుడు నువ్వు పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇయ్యన్న, ఈ వీడియో తీసి నీకు ఇస్తా.
వెంట
ఇప్పుడు ఎవడు ముంగ వాళ్ళ అయ్య ముంగట కాదు, నీకు దిక్కున్నా నీ మొగోళ్ళ ముంగట చెప్పుకో. నీ మొగోడికే కాకుండా ఎక్కడ పోయి ఎవరికైనా చెప్పు, అలా నాయనకు కూడా చెప్పు, నేను మాట్లాడుతా ఇప్పుడు.
చెప్తా చెప్తా, నా ఇష్టం ఉన్నట్టు నేను చేసుకుంటా.
పో, ఏం చేసుకో, ఏమన్నా చేసుకో, సిగ్గున బిడ్డని మండబెట్టి తినే బదులు చచ్చిపో.
చెప్పుకుంటా చెప్పుకుంటా. తప్పు చేసిండు, నా బిడ్డ జీవితం నాశనం చేసిండు, చేసిండు. అట్లా చెప్పలే లవ్ చేసిండు, లవ్ చేసిండు, వెంట పడ్డాడు, ఆమె కావాలన్నాడు.
చచ్చిపో. ఇప్పుడు నీ బిడ్డని చెప్తుంది నన్నే ఫాల్తు ముండా.
అప్పుడో తీరు మాట్లాడుతుంది, ఇప్పుడో తీరు మాట్లాడుతుంది.
అనవసరంగా దెబ్బ తినకు, ఏజ్ పెద్దదాన్ని కూడా ఆలోచించాను నేను. ఇప్పుడు నీ బిడ్డనే చెప్తుంది కదా, నీ బిడ్డనే సరే నేను భయపడ్డ,
భయపడుతుంది, మీకు భయపడి చెప్తుంది ఆమె.
లేదక్క,
నువ్వు ఆడపిల్లవు, నీ జీవితం ఖరాబ్ చేసుకోకు. వీడియో బయటికి వచ్చింది అనుకో, ఒక్కొక్కడు ఎట్లా చేస్తే తెలుసా, నువ్వు ఏడుంటే ఆడ గుంజుకోతాడు, గలీజ్గా చేస్తారు.
లేదక్క, లేదక్క,
ఆడపిల్లవు మానం అన్నప్పుడు అది ఒక అది
డబ్బుల కోసమే చేసినక్క, నా గురించి ఏం లేదు.
డబ్బుల కోసం. డబ్బు నీకు కావాలా, నీకేం కావాలి?
డబ్బు మా మమ్మీకి కావాలక్క, నాకేం లేదక్క. నేను ఏదో మంచిగా ఉందామని నేను చేసిన, కానీ మా మమ్మీ డబ్బు ఉంది లవ్ చేయతని అని అంటే చేసినక్క.
నువ్వు తల్లివేనాయే, నీ బతుకుల మనోయ.
అన్నీ లేదు, ఎంబడెంబడి పడ్డాడు. ఎంబడి నేను చెప్పలే అట్లా, నాకు అవసరం లేదు.
ఇప్పుడు ఒక మీ తీసుకొని మీ స్టేషన్లో సేమ్ ఇదే చెప్పాలి నువ్వు.
సరే
ఏమన్నా మిస్టేక్ అయిందనుకో, మీ మమ్మీ ఏడికోయి కంప్లైంట్ ఇచ్చుకుంటా, ఒకవేళ ఏడ వీళ్ళ డాడీకి పోయి చెప్పినా ఇదే చెప్పాలి, ఏడికోయి మీ మమ్మీ కంప్లైంట్ ఇచ్చినా ఇదే చెప్పాలి.
సరే అక్క.
నువ్వు ఇప్పుడు ఏం పీక్కుంటావో పీకో, సరేనా?
ఏం మాట్లాడుతున్నవే తాపకో రకంగా, ఫాల్తూ ముఖం. అప్పుడో తీరు ఇప్పుడో తీరు.
జర ఆ పిల్లకన్నా ఇంతనన్నా మా సిగ్గుశరం ఉంది, చిన్నదే కదా. లేచి రోజు నా కంపు మాట వస్తుంది ఫాల్తుమ్మంటే తల్లివైతే ఎట్లా పెంచాలి? ఒకరిని లవ్ చేస్తుందంటే ఆ మంచోడో చెడ్డోడో చూసి ఇవ్వాలి. పైసలు ఉన్నోని ఎగేసి ఏందది?
అట్లా ఏం చేయలేదు, అట్లా ఏం చేయలేదు, అట్లా చేయలేదు.
ఏం నోరు మీద ఇక్కడికైనా దొబ్బై ముందు దొబ్బై
అన్ని అబద్ధాలు చెప్తుంది, అన్ని అబద్ధాలు చెప్తుంది.
అటు నువ్వు తీ ఎక్కడికైనా సరే అమ్మ ఫాల్తూ ఏయ్ నడవెక్కడ సిగ్గుండాలి. ఇంకొకసారి మళ్ళీ నువ్వు ఇలాంటివి ఏమైనా చేసినావు అనుకో అప్పుడు చెప్తా. ఫాల్తు ముఖం లెక్కన ఇలాంటి వాళ్ళు నీ జాబ్లలో పెట్టుకోవద్దన్నా, అలాంటి ముండలతో కూడా తిరగొద్దు చెప్పండి.
అప్పుడు మాటలు ఇప్పుడు మాటలు చాలా తేడా ఉందక్క. అప్పుడు ఇద్దరు ఆమె ఎలా ఉందో అలా ఉంది. అప్పుడైతే మరి బీకారు.
ఇప్పుడు వాళ్ళ బిడ్డ చెప్పింది కదా, వాళ్ళ బిడ్డ చెప్పింది కదా, ఏడికో చెప్పుకుంటారో వీడియో క్లిప్పులు అన్ని కట్ చేసి ఎడిటర్ చెప్పు, వాళ్ళ ఫేసులు బ్లర్ వద్దని పెట్టుకో.
ఇప్పుడు అలా మాటలకి.
ఏడికో ఏం పెట్టినా, ఎవరికో ఏ కంప్లైంట్ ఇచ్చినా, మీ డాడీకి ఇచ్చినా మీ అమ్మకి ఇచ్చినా ఇది చూపి కొంచెం తెలివి తెచ్చుకోనా. ఏ ఆల్రెడీ ఒకసారి మోసపోయినావు ఇలాంటి, ఇంకా నీకు ఒకవేళ తల్లిదండ్రుల మీద అంత ప్రేమ ఉంది కాబట్టి తల్లిదండ్రులు చెప్పిన వాళ్ళని చేసుకున్నా. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండే ఇలాంటి ముండల నుంచి. సో గైస్ చూస్తారు కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అన్న సిచ్యువేషన్ అయ్యింది మీ దాకా తెచ్చుకోకండి. ఒకరు మనకు దగ్గర అవుతుర్రు అంటే ఎందుకు దగ్గర అవుతుర్రు అని ఆలోచించండి ప్లీజ్. చెల్లెళ్ళైనా తమ్ముళ్ళైనా అక్కలైనా అన్నలైనా ఇది ఒక్కటి ఆలోచించండి అమ్మ, అర్థం చేసుకోండి ప్లీజ్. మీరు రిస్క్ అయ్యి మీరు రిస్క్లో పడి మీ పేరెంట్స్ని మీ ఫ్యామిలీని అస్సలు రిస్క్ లేయకండి. సో నాకే ఒక కోపం వస్తుంది, బంద్ చేసి వీడియో బంద్ చేసి.